Hari గారు, అంటే ఒక రిలేటివ్గా చిన్నప్పటి నుంచి ఆయనతో సాన్నిహిత్యం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అడుగుతున్నాను. ఇప్పుడు chiranjeevi గారు, బాలకృష్ణ గారు, చాలామంది పెద్ద హీరోలు, పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. బట్ మీరు చాలామందికి ఏంటంటే ఒక సాఫ్ట్ టార్గెట్ chiranjeevi గారు. ఇప్పుడు chiranjeevi గారు ఒక మనిషిగా, నటుడిగా అత్యున్నత స్థాయికి ఆయన చేరుకోవడం ఎప్పుడో చేరుకున్నారు ఆయన. మెగా, అందుకే megastar అంటారు ఆయన. కానీ ఎక్కడో మారుమూలున్న ఒక చిన్న వాడికి కావచ్చు, వేరే వాడికి కావచ్చు, ఎవరైనా తీసుకోండి, చాలా ఈజీగా ఆయన టార్గెట్ చేస్తారు, ఒక మాట అనేస్తున్నారు, అంటున్నారు.
చేసేస్తారు. అవునవునవునవును, అది అవును, చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకు ఉదాహరణకి మనం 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 చూసాం కదా, మొన్న కరోనా టైం చూసాం.
ఎందుకు
ఇండస్ట్రీలో కోటీశ్వరులు చాలామంది ఉన్నారు, chiranjeevi ఒక్కడే కాదుగా,
ఉన్నారు, చాలామంది ఉన్నారు,
చాలామంది ఉన్నారు. మరి కరోనా టైంలో ఎవరు ఎక్కువ డబ్బు స్పెండ్ చేశారంటే chiranjeevi గారు స్పెండ్ చేశారని అందరికీ తెలుసు.
చేశారు, అందరిని మోటివేట్ చేశారు, అందరూని కలెక్టివ్ మనీ కలెక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్కి అయినా
అది చేశారు చేశారు ఆయన అన్ని కలెక్ట్ చేశారు. సరే, దానికంటే ముందు ఎప్పుడో బ్లడ్ బ్యాంకు స్థాపించి ఎంతోమంది, అయితే ఇక్కడ అనుభవించినటువంటి వాడికే తెలుస్తుంది. ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి, నేను ఒక chiranjeevi బంధువుగా ఉండి ఎక్స్పీరియన్స్ చేసినటువంటి సంఘటనలు ఎంతమంది నాకు ఫోన్ చేస్తారంటే, అన్నా దండం పెడతానన్నా, మా తమ్ముడికి బ్లడ్ అవసరం అన్నా, ఎక్కడ దొరకడం లేదన్నా, చచ్చిపోతాడన్నా, నువ్వు ఎటో ఎటొకటి చెప్పన్నా, బ్లడ్ బ్యాంక్ చెప్పన్నా అని ఎన్ని సందర్భాల్లో నేను ఆదుకున్నానంటే ఈ క్రెడిట్ నాది కాదు, నేను భగవంతుడు నాకు ఇచ్చిన ఆ చిన్నపాటి రిలేషన్తో నేను ఇమ్మీడియట్గా ఫోన్ చేయడం. అక్కడ మంచి స్టాఫ్ ఉన్నారు ఆయన బ్లడ్ బ్యాంక్లో, స్వామినాయుడు అని ఇటటి వాళ్ళు ఉన్నారు, చాలా మంచి కుర్రాళ్ళు. టక్ అన్నా నువ్వు చెప్పావు కదా అన్న, వెంటనే పరుగులు తీసి వాళ్ళు టక్ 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 అని, అన్న ఈ బ్లడ్ ఈ ఈ ఈ గ్రూప్ మన దగ్గర లేదన్నా, నేను కుర్రాడు మన కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తానన్నా, ఇట్లా పరుగులు తీసి వాళ్ళు వెంట వెంటనే అరేంజ్ చేసి, స్వామినాయుడికి I'm really thankful to him. ఎప్పుడు పాపం ఎప్పుడు కాల్ చేసినా అన్నా ఉండన్నా, మన దగ్గర ఆ శాంపుల్ లేదన్నా, మనుషులు పంపిస్తాను, ఇలా ఆదుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ నెసెసిటీ అనుభవించినట్టు తెలుస్తుంది ఆ వాల్యూ. అప్పుడు chiranjeevi దేవుడు దేవుడి కంటే గొప్పవాళ్ళగా కనబడతాడు. అది అనుభవించినటువంటి వాడికి ఏంది, అదొండ బ్లడ్ బ్యాంక్ పెట్టారంట, అమ్ముకుంటున్నాడంట అన్న మాట్లాడే ఎదవలు ఉన్నారు
ఉన్నారు. ఇప్పుడు వేరే వాళ్ళు అది కూడా చేయట్లేదు కదా అనుకో.
అదే చెప్పేది ఆయన ఒకటి చేస్తున్నవాడు. ఇప్పుడు అందుకనే సామెత ఒకటి ఉంది కదా, పండ్లు కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు తగులుతాయి. ఆ చెట్టుకి అసలు కాయలే లేవు అనుకో, ఎవడు రాయి విసరడు, తగలదు. ఆ చెట్టు పండ్లు ఇస్తుంది కాబట్టి ప్రతి వాడికి టెంప్టింగ్ అనమాట, అక్కడ కనబడితే రాయి కొడితే పండు పడుతుందని. అట్లా ఆయన మీద విషం విషం ఏమంటాం విషం చల్లుతూ ఉంటారు. మరి కరోనా టైంలో ఎంతమందికి ఎన్ని రకాలుగా ఆదుకున్నాడు. మందెందుకు ఆయన మన సినిమా పరిశ్రమకే ఇంజక్షన్స్, కోవిడ్ ఇంజక్షన్స్ అవన్నీ వేస్తున్నప్పుడు మన మా టీవీ ప్రెసిడెంట్ బాలా గారు, అన్న అన్నకి చెప్దామన్నా, మన మన టీవీ వాళ్ళకు కూడా వేయిస్తారన్న అని పాపం నాగబాబు ద్వారా ఫోన్ చేయించి చిరంజీవి గారికి చూపిస్తే వెంటనే నాకు చిరంజీవి గారు నాగబాబు ఇద్దరు కలిసి, ఎరా నువ్వు దగ్గరుండి మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు పర్సనల్గా చిరంజీవి గారు ఫోన్ చేసి, అదే ఫస్ట్ టైం నేను చూడడం ఈ మధ్యకాలంలో, ఫోన్ చేసి రా నువ్వు దగ్గర ఉంటారా, ఉండి మీ వాళ్ళకి ఏమేమి కావాలో, వాళ్ళకి ఇంజక్షన్స్ అంటాం లేకపోతే ఇంకోటి అంటాం ఇంకోటి అంటాం అని దగ్గరగా ఉండు అని చెప్పి ఇంత జాగ్రత్తలు చెప్పి మనం వాళ్ళందరినీ మోటివేట్ చేసి తీసుకొని వచ్చి ఇంజక్షన్స్ చేయించాం.
హ్మ్.
మరి ఈ పనులన్నీ ఎవరు చేశారు? ఇంత సర్వీస్ ఎవరు చేశారు? మిగతా వాళ్ళని ఎవరు కామెంట్ చేయరు, మిగతా వాళ్ళు ఎవరికి డబ్బు లేదు, మిగతా వాళ్ళు ఎవ్వరికి జనాలతో అవసరం లేదు, ఈయనకు ఒక్కడికే కావాలి.
చేయరు.
ఇంత పెడుతున్నా ఆయన అంత సంపాదిస్తున్నాడు, ఏం చేయట్లేదు అని అన్నాడు. అరే బోల్డ్ ఎంతమంది ఉన్నారు ఇండస్ట్రీలో, వాళ్ళని అడగంటారా? మరి ఆయన ఒక్కడే కనబడుతున్నాడా మీకు?
హ్మ్.
ఇది ఫ్యాక్ట్, మీరు అన్నది కరెక్టే. ప్రతి వాడికి అదొక, ఎందుకంటే ఆయన ఏం అండు, ఆయన ఏం కామెంట్ కూడా చేయడు తిరిగి.
హ్మ్. అంటే ఆయన అతి మంచితనమే వీటన్నిటి కారణం అనుకోవచ్చా?
బాగా బాగా మహా మంచితనం, ఒక్క మాట అండు ఎవరిని, మమ్మల్ని అండు.
హ్మ్. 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 హ్మ్.
మేము ఆయన మీద పారాసైట్స్గా ఉన్నాము, ఎప్పుడు ఆయన కోపం వచ్చినా కూడా ఒక్క మాట కూడా అండు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమే చాలా జాగ్రత్తగా ఉంటాం, ఎందుకంటే ఆయన మనసు నొప్పించకూడదు అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ఎప్పుడన్నా తప్పు చేసామనుకో, గబక్కన ఆయన కోపడినా
హ్మ్. హ్మ్.
అరే పాపం వాడిని ఇట్లా అనేసానని ఇంకా ఇంట్లో పోయి తలకాయ బాదుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
తప్పు మా వైపు ఉండి ఆయన కోపడినా తిట్టినందుకు ఆయన ఎక్కువ బాధపడతాడు.
<chuckles> తిట్టినందుకు కూడా ఆయనే బా <chuckles> హ్మ్.
అందుకని మేము అప్పుడు ఆ అవకాశం ఇవ్వము ఆయనకి, ఆ పరిస్థితి తీసుకురాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అంత సున్నితమైన మనసు మనసు ఆయనది.
హ్మ్.
అందుకనే అందుకనే ప్రతివాడికి ఆట
హ్మ్. హ్మ్.
కదా.
అంతే.
అది
నిజంగా. ఇంకో విషయం సార్, ఇప్పుడు చిరంజీవి గారి కొత్త పాలిటిక్స్‌కొద్దాం. పాలిటిక్స్‌కొచ్చినప్పుడు అంత మంచితనం పనికిరాదు అంటే, అంటే ఏదో రాజకీయాలంటేనే ప్రతిరోజు ఒకరినొకరిని దుమ్మెత్తి అంటే కౌంటర్ ఇస్తుండాలి.
అవును, దుమ్మెత్తి పోసుకోవడం అందులో ఇప్పుడు ఇంకా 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 మారిపోయింది.
దుమ్మెత్తి పోసుకోవడం. ఇస్ మారిపోయింది. చిరంజీవి గారు ఉన్నప్పుడు ఈ రే ఈ రేంజ్‌లో లేదు గానీ, ఇప్పుడు ఇంకా మారిపోయింది.
ఇప్పుడు ఇంకా సినారియో మారిపోయింది, అంత లేదు. లేకపోయినా కూడా ఎత్తి చూపాలి, ఎత్తి చూపిద్దాం మామూలుగా చెప్పుకోవడం కంటే కూడా మోతాదు మించి మాట్లాడాలి.
హ్మ్. మించి మాట్లాడుతున్నారు.
అది సబ్జెక్ట్ ఆయనకి నచ్చని సబ్జెక్ట్ అది.
ఇప్పుడు చిరంజీవి గారినేమో అతి మంచితనం, ఈయన పనికిరాడు ఇంత సౌమ్యుడు అని అన్నారు. ఇ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే ఇంత ఆవేశం పనికిరాదు అంటున్నారు.
అలా అంటారు, ఇలా అంటారు.
ఇలా అంటారు, అలా అంటున్నారు.
అవును,
మీరు దీన్ని ఎలా చూస్తారు అసలు? అసలు ఏది ఉంటే పనికొచ్చిద్ది? మీరేమంటారు? అన్నయ్య ఏమో మంచితనం, తమ్ముడికేమో ఆవేశం ఎక్కువ అని అంటారు. సో మీరు మీరు చెప్పండి, అసలు ఒక ఫ్యామిలీ మెంబర్గా ఎట్లుంటే రాజకీయాలకు పనికొస్తారు?
చూద్దాం, ఏం ఏం చెప్పలేము. ఏంటంటే అసలు పాలిటిక్స్ అనేది సిగ్గులేని రంగం అది. ఎందుకంటే ఆ రూమ్లో ఒకలా మాట్లాడాలి, ఈ రూమ్లో ఒకలా మాట్లాడాలి. నాలుగుకి అలా ఉండాలి, ఇలా ఉండాలి. పెట్టినప్పుడు మహానుభావుడండి, బా దేవుడండి, సాక్షాత్ పరమాత్ముడు అండి అనాలి. పెట్టినప్పుడు దొంగ ముండా కొడుకండి అని మనం తిట్టాలి. ఈ రెండు చేయగలిగినటువంటి వాడే షైన్ అవుతాడు పాలిటిక్స్లో. టికెట్ ఇచ్చినప్పుడు దేవుడు, టికెట్ రానప్పుడు దెయ్యం అని చెప్పి తిట్టాలి. ఇంకంటే ఇంకా గట్టి భాషలో తిట్టాలి, బూతులు తిట్టాలి. అదే కదా జరుగుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో.
మీకు ఇంకొక డిప్లొమాటిక్ క్వశ్చన్ ఇంకోటి, ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జేఎస్పీ జనసేన పార్టీ పెట్టి వెళ్తున్నారో, ఈ అనుసరిస్తున్న విధానాలు ఉన్నాయో కరెక్ట్గా వెళ్తున్నారు అని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడున్న దీనికి అసలు పనికిరాదు. ఎట్లా అంటే కొన్ని ప్రకృతి వరంగా తయారవుతుంది, అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంటుంది. ప్రకృతి కూడా ఏం చేస్తుందంటే, అసలు ఇప్పుడు దుబాయ్లో వర్షం ఏంటి, కొట్టుకుపోయే అంత వర్షం పడింది అంటే ప్రకృతి కొన్ని కొన్ని శిక్షలు విధిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కేరళకు కూడా విధించింది అప్పుడప్పుడు. అంటే మనుషులు చేయలేనటువంటి పాపం పెరిగిపోయినప్పుడు, మనుషులు ఘోరంగా చేస్తున్నటువంటి మనుషులు దాన్ని సరిదిద్దలేని పరిస్థితి వచ్చినప్పుడు నేచరే దాన్ని పనిష్ చేస్తూ ఉంటుంది. సో అలాంటి మంచి రోజు ఇవ్వాలి, ఇంబ్యాలెన్స్ వెళ్ళిపోతుంది అని అనుకున్నప్పుడు ఒక విచిత్ర విచిత్రమైన పరిణామాలు క్రియేట్ అయ్యి రావాల్సిందే తప్ప సహజంగా అయితే కష్టం ఇప్పుడున్న రాజకీయ రంగం అయితేనేమి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో. అంటే ఉదాహరణకి దేవుడు మంచి చేయాలనుకు అనుకుందాం అని ఉంటే మంచి వాడిని తీసుకుని పోయి అందరం ఎక్కించే ఛాన్సెస్ ఉన్నాయి. ఉదాహరణకి అబ్దుల్ కలాం ఉన్నాడు, మహానుభావుడు ఆయన. ఆయన డబ్బు సంపాదన ధ్యేయంగా పెట్టుకొని ఉంటే కొన్ని కోటాను కోట్లు సంపాదించి ఉండొచ్చు ఒక సైంటిస్ట్గా. కానీ దేశం పట్ల తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం అనేది ధ్యేయంగా పెట్టుకున్నాడు. కరప్షన్ అనే పదం కొన్ని వేల లక్షల కిలోమీటర్లు సూర్యుడికి భూమికి ఉన్నంత దూరంలో కరప్షన్కి ఆయనకి ఉండేది. అంత నిజాయితీ గల మనిషి కాబట్టి ఆయన కోరుకోకుండానే ఆయన అసలు ఈ నెవర్ థాట్, అసలు అసలు ఆలోచనే లేదు ఆయనకి. అలాంటి వాడిని తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టింది? భారతదేశ ప్రథమ పౌరుడిగా కూర్చోబెట్టింది. నిజంగా ఆయన పొలిటికల్ రంగంలో కానీ వస్తే వార్డు కౌన్సిలర్గా కూడా గెలవడు.
అవును,
ఎక్కడ దాకా వార్డు కౌన్సిలర్గా కూడా గెలవలేడు, ఎందుకంటే ఇంత దరిద్రమైన పాలిటిక్స్ కాబట్టి.
అదే.
సో ఇక్కడ ఆయన కృషి కాదు ఇది, ప్రకృతి నియమించింది. అలాగే కళ్యాణ్ బాబులో విపరీతమైనటువంటి నిజాయితీ ఉంది ఆయనలో, కానీ బలం సరిపోట్లా. సొంత డబ్బులతోనే ఇక్కడ పనిచేయడం, ఆ డబ్బులు తీసుకొచ్చి ఆడ పెడుతున్నాడు. మళ్ళీ ఏమంటున్నారు, సీజనల్ ఆర్టిస్ట్ అండి ఆయన, అటు పోతాడు, మళ్ళీ సినిమా అంటాడు, మళ్ళీ రాజకీయం అంటాడు. అవును, పోక తప్పదు, ఏం చేస్తాడు? ఇక్కడ డబ్బు కావాలి, డబ్బు కావాలంటే దొంగ దోమలు ఎతకలేడు ఆయన. అడ్డ చేయికి బల్ల కింద చేయి పెట్టాం అంటామే ఆఫీసుల్లో అయితే, అలా చేయి పెట్టలేడు. మరి ఆయన కష్టం తీసి, చెమట తీసి, ఇక్కడ పనిచేసి చెమట తీసిన ఆ డబ్బు తీసుకొచ్చి ఇటు పెడుతున్నాడు. మరి సినిమాలో చేస్తాం, అవును, ఎస్ యాస్ టు do, డబ్బు కావాలి కదా, డబ్బు కావాలి కాబట్టి పని చేయాల్సి వస్తుంది ఆయన.
హ్మ్.
సో తీసుకోవచ్చు ఆయన కూడా కావాలంటే. ఏదో పాలిటిక్స్ చేయాలనుకుంటే పెద్ద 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 పనేం కాదు.
రాజకీయం అంటే ఒక మంచితనం, నిజాయితీ కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అస్సలు
తెలివితేటలు, అత్యంత తెలివితేటలుండాలి. స్ట్రాటజిక్స్ చాలా బాగా ఇది చేయాలి. ఇదొక గేమ్ ఇది.
గేమ్ ఇది, అంతే, ఒక జూదం లాంటిది అంతే.
జూదం లాంటిది.